తెలంగాణలో తొలి విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. రాష్ట్రంలోని మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు గ్రామాలు, ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది వార్డుల్లో ఉదయం నుంచే ఓటర్లు ఉత్సాహంగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. పోలింగ్ ప్రక్రియ మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొనసాగనుంది. ఆ తర్వాత రెండు గంటల నుంచి ఓట్ల కౌంటింగ్ మొదలై సాయంత్రానికి ఫలితాలు వెలువడనున్నాయి. మరి Adilabad జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం స్థానిక సర్పంచ్ ఎన్నికల ఓటింగ్ సరళి ఎలా ఉందో తెలియజేయడానికి మన ప్రతినిధి నరేష్ సిద్ధంగా ఉన్నారు, తెలియజేస్తారు మరిన్ని వివరాలు.
స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి తొలి సమరం ఇటు పోరు మొదలైందని చెప్పవచ్చు. ఇటు జిల్లాల వ్యాప్తంగా కూడా, ఉమ్మడి Adilabad జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు మూడు విడతల ఎన్నికల నిర్వహణ కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని చెప్పవచ్చు. మరి ఈ క్రమంలోనే ఇటు Adilabad జిల్లాలో ఉన్నటువంటి ఆరు ఏజెన్సీ మండలాల్లో తొలి విడత ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి ఎన్నికలు కూడా ప్రారంభమయ్యాయి. ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ ఎన్నికలు జరగనున్నాయి. అనంతరం రెండు గంటల నుంచి ఇటు ఓట్ల లెక్కింపు ప్రారంభమై ఇటు ఆ సర్పంచ్ అభ్యర్థితో పాటు ఉప సర్పంచ్ అభ్యర్థిని కూడా ఎన్నుకోనున్నారు. మరి దీనికి సంబంధించి ఆ Adilabad జిల్లా వ్యాప్తంగా కూడా నూట అరవై ఆరు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఆ నూట అరవై ఆరు గ్రామ పంచాయతీలకు సంబంధించి ఇప్పటికే ఆ ఇటు పదమూడు వందల తొంభై వార్డులు, నూట అరవై ఆరు గ్రామ పంచాయతీలకు సంబంధించి ఇప్పటికీ ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం కాగా నూట ముప్పై ఐదు ముప్పై ఎనిమిది పంచాయతీలలో ఐదు వందల ఆరు మంది అభ్యర్థులు సర్పంచ్ స్థానాలకు పోటీ చేస్తున్నారు. పదమూడు వందల తొంభై ఐదు వార్డులకు ఆరు ఐదు వందల అరవై ఒకటి ఏకగ్రీవం కాగా మిగిలిన ఎనిమిది వందల ఇరవై ఒక వార్డులకు పద్నాలుగు వందల యాభై మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు తొమ్మిది వందల మంది పోలీసులకు విధులు కేటాయించామని చెప్పేసి అధికారులు విధులు కేటాయించారు. జిల్లాలో డెబ్బై తొమ్మిది సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో నూట పద్దెనిమిది సమస్యాత్మక గ్రామాలను గుర్తించి నలభై ఆరు కేంద్రాలు వెబ్ కాస్టింగ్ తో పాటు ముప్పై మూడు కేంద్రాలు మైక్రో అబ్జర్వర్లు నియమించారని చెప్పొచ్చు. ఇటు మంచిర్యాల జిల్లాలో చూసుకుంటే తొలి విడత నాలుగు మండలాలకు సంబంధించి తొంభై గ్రామ పంచాయతీలు ఉండగా ఆరు చోట్ల ఏకగ్రీవం కాగా మరో రిజర్వేషన్ అనుకూలించకపోవడంతో మూడు చోట్ల నామినేషన్లు వేయలేదు. మిగిలిన ఎనభై ఒకటి గ్రామ పంచాయతీల్లో రెండు వందల యాభై ఎనిమిది మంది సర్పంచ్ అభ్యర్థులు ఎన్నికలకు బరిలో ఉన్నారు. ఎనిమిది వందల పదహారు వార్డులు ఉండగా రెండు వందల అరవై అరవై ఎనిమిది వార్డులు ఏకగ్రీవం అయ్యాయి. ముప్పై నాలుగు చోట్ల నామినేషన్లు దాఖలు కాలేదు. మిగిలిన ఐదు వందల పద్నాలుగు వార్డుల్లో పద్నాలుగు వందల డెబ్బై ఆరు మంది బరిలో నిలిచారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఇరవై నాలుగు వెబ్ కాస్టింగ్ ఏర్పాట్లు చేశారని చెప్పి అధికారులు ఏర్పాట్లు చేశారు. ఇటు నిర్మల్ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే తొలి విడతలో నూట ముప్పై ఆరు సర్పంచ్ స్థానాలకు పదహారు గ్రామాలు ఏకగ్రీవం కాగా ఒక గ్రామంలో నామినేషన్ దాఖలు చేయలేదు. మిగిలిన నూట పంతొమ్మిది మంది గ్రామ పంతొమ్మిది గ్రామాల్లో సర్పంచులు నాలుగు వందల యాభై తొమ్మిది మంది పోటీ చేస్తున్నారు. మొత్తం ఒక వెయ్యి డెబ్బై రెండు వార్డులకు గాను ఏడు చోట్ల నామినేషన్లు దాఖలు చేయడం చేయకపోవడంతో మిగిలినటువంటి ఆ నలభై ఒక్క నాలుగు వందల డెబ్బై ఒక్క వార్డులు ఏకగ్రీవం కాగా ఐదు వందల తొంభై నాలుగు మిగిలిన వార్డుల్లో పదమూడు వందల డెబ్బై మూడు మంది బరిలో ఉన్నారు. మొత్తం కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే నూట పద్నాలుగు సర్పంచ్ స్థానాలకు ఏడు ఏకగ్రీవం అయ్యాయి. మిగిలిన నూట ఏడు స్థానాలకు సంబంధించి మూడు వందల తొంభై ఆరు మంది సర్పంచ్ అభ్యర్థులు బరిలో నిలిచారు. మొత్తం తొమ్మిది వందల నలభై నాలుగు వార్డుల్లో ఐదు వందల డెబ్బై తొమ్మిది వార్డులు ఏకగ్రీవం అయ్యాయి. మిగిలిన మూడు వందల అరవై ఎనిమిది వార్డుల్లో పద్నాలుగు వందల ఇరవై నాలుగు సభ్యులు వార్డు సభ్యుల స్థానాలకు బరిలో నిలిచారు. మొత్తంగా చూసుకుంటే సిగ్నల్స్ లేని స్థానాలు ఏవైతే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ముప్పై ఒక్క సిగ్నల్ లేని ప్రాంతాలు గుర్తించి వాటికి సంబంధించి వెంట వెంటనే సమాచారం తీసుకునేందుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేశారని చెప్పవచ్చు. ఇటు ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా అల్లర్లు చోటు చేసుకోకుండా ఇటు ఏడు వందల మంది సిబ్బందిని నియమించి దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో పర్యవేక్షణ నిరంతరం పర్యవేక్షిస్తూ పోలీస్ శాఖ కూడా అన్ని ఏర్పాట్లు చేసిందని చెప్పేసి పోలీసు యంత్రాంగంతో పాటు ఇటు జిల్లా ఎన్నికల అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే మొదటి విడత ఎన్నికలు ఏవైతే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో కూడా శాంతియుత వాతావరణంలో ప్రజాస్వామ్యబద్ధంగా జరిగేటందుకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినట్టు అధికార యంత్రాంగం పూర్తి చేశారు. ఏవైతే సమస్యాత్మక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మారుమూల ప్రాంతాలకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కూడా పటిష్టమైనటువంటి గట్టి బందోబస్తు చర్యతో పాటు సరిహద్దు గ్రామాలు కూడా ఉన్నాయి. కెరమెరికి సంబంధించినటువంటి మండల ప్రాంతాల్లో కూడా మహారాష్ట్ర అంతర్ రాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో కూడా నిరంతరం పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు వెబ్ కాస్టింగ్ ద్వారా కానీ ఇటు మైక్రో అబ్జర్వర్ నియమించి ప్రశాంత వాత ప్రశాంతమైనటువంటి వాతావరణం శాంతియుతంగా ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసిందని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ camera person Srinivas Naresh, Mega nine T V, Adilabad. స్థానిక సంస్థ.